హలో అండి, welcome back to Chinnu's world. So ఇది మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ అనేది మీకు కనబడుతుంది. సో ఇప్పుడు వీడియో ఏంటంటే, అండ్ మీకు ఒకటి చెప్పాలి, నేను నా యూట్యూబ్ ఛానల్లో కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కిడ్స్కి ఫన్నీ షార్ట్స్. అది నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ మళ్ళీ విలేజ్లో ఎట్లయితే టాపిక్స్ వస్తాయో ఆ టాపిక్స్ని నేను ఫన్నీగా చేసి మీకు చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం పిల్లలకి కొంచెం ఇష్టమైన స్నాక్స్ ఇష్టపడిన దాన్ని మనం కాదనలేక వాళ్ళకి కొనిస్తూ ఉంటాము. దాంట్లో ఈ Gems అనేది ఒకటి. సో దీనివల్ల ఎలాంటి ప్రమాదం పడుతున్నది, ఇది ఒక Gems Gems ప్యాకెట్. సో దీని మీద నెంబర్స్ అనేది కనబడుతున్నాయా మీకు? సో చూడండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ బాక్స్ మీద ఎనిమిది నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ఏంటంటే ఆ కలర్స్ నెంబర్స్ అవి. ఆ ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క కలర్ని ఇండికేట్ చేస్తుంది. సో ఈ ఎనిమిది కలర్స్ ఉంటాయి. ఆ ఎనిమిది కలర్లు మనకి ఎనిమిది రోగాలను తెచ్చిపెడతాయి. ఇది వేరే కంట్రీలో అయితే Gemsని బ్యాన్ చేశారు, ఒక ఇండియాలోనే బ్యాన్ చేయలేదు. సో ఇక్కడ మనం ఒక బౌల్ ఒక బౌల్ లాంటిది తీసుకొని దానిలో Gemsని పెట్టి వాటర్ పోసినప్పుడు చూడండి, వాటి పైన ఉన్న కలర్ అనేది వాటర్లోకి ఎట్లా వెళ్ళిపోతుందో. సో మన బాడీలో కూడా సేమ్ ఇలాంటి రియాక్షనే జరుగుతుంది. మళ్ళీ ఇవి ఎక్కువగా కిడ్స్కి ఇస్తూ ఉంటాము. సో వాళ్ళకైతే అస్సలు ఇవ్వకూడదు, అవి టీత్ని కూడా ఖరాబ్ చేస్తుంది. సో దీంట్లో ఉండే చాక్లెట్ ఏమో కొంచెము, దానిపైన ఉన్న కలర్ చూడండి ఎంత ఉందో, చూసావా? అదంతా కలర్, పైన లేయర్ మొత్తం కలరే. అండ్ ఈ Gemsలో చక్కెర శాతం ఎక్కువ ఉంటుంది. సో అది పిల్లలకైతే చాలా డేంజర్. సో వీలైనంత వరకు అయితే మీరు దీన్ని అవాయిడ్ చేయండి. సో చూడండి వాటర్లో కలర్ అంతా ఎట్లా అయిపోతుందో చూస్తున్నారుగా, అది అంతా కలర్. సో మీరైతే ఇవ్వద్దు మీకు. సో వీడియో అయితే చూసారుగా, సో మీరైతే అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe for more videos.